చూడండి, పొత్తులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. 2 months complete అయింది. ఇది అడ్వాంటా అనమాట. అడ్వాంటా PSC 756 ఏమో ఉంది, బాగా వచ్చింది. నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, రీసెంట్గా నేనైతే మనాలి ట్రిప్కి అయితే వెళ్ళొచ్చాను. ఆ వీడియోస్ నేను తర్వాత పోస్ట్ చేస్తాను. సో లాస్ట్ వీడియో చూసారు కదా, మొక్కజొన్నకి మనం మొదల మందు అండ్ అలానే పురుగు మందు కూడా కొట్టించాం అనమాట. అలానే అరటి తోటకు కూడా మొదలు నీళ్ళు అయితే పోయించాం కదా. సో క్విక్గా మన పొలం అప్డేట్ అయితే ఇచ్చేసిన తర్వాత నేనైతే మనాలి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి దీనికి ఒక 15 రోజులు డిఫరెన్స్ ఉంటుంది. సో ఇవి ఆల్మోస్ట్ ఇంకా పొత్తులు అయితే వస్తున్నాయి అనమాట. పురుగు మందు 2 సార్లు కొట్టాము కానీ ఇంకా కొంచెం కంట్రోల్ అవ్వలేదు అనిపించింది నాకైతే. సో చూడండి, ఇది కూడా బాగానే ఉంది, రెండోసారి వేసింది కూడా. ప్రస్తుతం దీనికి కూడా 2 సార్లు పురుగు మందు కొట్టించాము. పర్లేదు, మరీ అంత ఇదిగా ఏం లేదు కానీ ఓకే, not bad. అటు పక్కది కూడా చాలా బాగా వచ్చింది అనమాట మొత్తం. అలానే మునగ చెట్లు చూసారు కదా, మునగ చెట్టు కూడా మళ్ళీ కట్ చేసాము. అంత ముందర ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుద్ది, బాగా మంచి కాసినాయి అనమాట కాయలు అయితే. మేము సరదాగా వేసుకున్నవి చాలా మంచి కాయలు వచ్చినాయి. మేము లోకల్ మార్కెట్లో అయితే వేసాం అనమాట మునగ చెట్లు అనేవి. ఇప్పుడు దానికి పూత వచ్చింది, మళ్ళీ కాయలు రెడీ అవుతున్నాయి, అది కూడా చూపిస్తాను. అండ్ అలానే కొత్తగా మనం అరటి తోట వేసాం కదా, yelakki అరటి, దాని కూడా అప్డేట్ అంతా కూడా వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇది ఇక్కడ అడ్వాంటా ఉంది కదా, అడ్వాంటా అనమాట ఇది. ఇటు పక్కనదేమో నూజివీడు సీడ్స్ అడ్వాంటా. ఇది ఒకేసారి వేసాము. దీనికి పొత్తులు స్టార్ట్ అయిపోయినాయి, 2 months అయితే కంప్లీట్ అయింది. పురుగు మందు కొట్టినాం కానీ అయినా ఇంకా అక్కడక్కడ ఉందన్నమాట. చూడండి, పొత్తులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. గులుకులు వేసాము ఇక్కడ చూడండి పొత్తులు. ఇది తర్వాత వేసాం, షెడ్ దగ్గర ఉన్నది ఇంకొంచెం తొందరగా వచ్చేసింది, ఇంకా చాలా వచ్చేసినాయి అక్కడ. ఇది కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే, నూజివీడు కూడా స్టార్ట్ అవుతుంది. 2 months అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకా దీనికిను సో ఇది ఉంది కదా, దీనికి మళ్ళీ దీనికి ఒక 10-15 రోజులు డిఫరెన్స్ ఉంటుంది. దీనికి దీనికి 15 రోజులు డిఫరెన్స్ ఉంటుంది. ఇదంతా కూడా అడ్వాంటా వాళ్ళదే. పురుగు మందు 2-3 సార్లు కొట్టించాం కానీ ఇంకా అక్కడక్కడ ఉంది, కానీ ఇంక ఇది కష్టం ఇంకా లోపలికి వెళ్ళి. చూడండి ఎలా ఉందో. అటు సైడ్ షెడ్ దగ్గర ఉన్నదంతా కూడా బాగా వచ్చేసింది ఈ మధ్యలో. పర్లా మరీ అంత ఇదేం లేదు, నూజివీడు కూడా బాగా వచ్చింది చెప్పాలంటే. ఆ మధ్యలో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అసలు అరటి తోట దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను. అలానే ఇక్కడ ములక్కాడ చెట్లు ఉన్నాయి చూడండి. మునక్కాడ చెట్లు కూడా పూత పూసింది.
మొత్తం చిగురు వచ్చి చూడండి మునక్కాళ్ళు ఆల్రెడీ మనం మీరు ఇంత ముందర వీడియోలు చూస్తూ ఉంటారు, చాలా వరకు కట్ చేసాము. కట్ చేసి ఇక్కడ లోకల్ మార్కెట్లో వేసాము. మళ్ళీ అక్కడ మొదల్లో కట్ చేస్తే మళ్ళీ చిగురులు వచ్చి మళ్ళీ వస్తున్నాయి చూడండి మునక్కాళ్ళు. ఈ మాత్రం అసలు భలే ఉన్నాయి, టేస్టీగా తీయగా చాలా బాగుంటాయి ఈ చెట్టు ములక్కాళ్ళు అయితే. లాస్ట్ వీడియోలో చూసారు కదా, మందు వేయించాం కదా. మందు వేయించిన తర్వాత మళ్ళీ అక్కడక్కడ ఎక్కడైతే కొంచెం నాసిగా ఉన్నాయో యూరియా మళ్ళీ జల్లించారంట. దాని తర్వాత ఒకసారి మళ్ళీ పురుగు మందు కొట్టించారు. చూడండి అరటి తోట Bed అయితే కట్టించేసాము. Bed అంటే తెలుసు కదా, ఈ మధ్యలో ఉన్న మట్టిని టిల్లర్తో కట్టిస్తాం అనమాట Bed అనేది. మీరు అంత ముందర వీడియో చూడకపోతే పైన ఐ కార్డ్స్లో ఇస్తాను చూడండి, లేదా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది వేసేటప్పుడు నేను ట్రిప్లో ఉన్నాను. సో Bed వేసిన తర్వాత Bed వేసే ముందు మళ్ళీ మొదల మందు వేసారనమాట. సో లాస్ట్ టైం మనం తెచ్చింది 20-20-13, ఒక 2 బస్తాలు మిగిలిపోతే దానికి ఇంకొక బస్తా యాడ్ చేసి 3 బస్తాలు అది, సూపర్ ఒక 3 బస్తాలు, అమ్మోనియం ఒక 3 బస్తాలు, అలానే సిఎంఎస్ అనమాట కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ అదొక 2 బస్తాలు. సో ఒక అర బస్తా ఏమో యూరియా కలిపేసి మొత్తం మొక్కలన్నింటికి వేసేసారు. 2700 మొక్క ఇది. సో వేసిన తర్వాత అలానే సెట్రైట్ కూడా వేసారు ఒక బస్తా. సో అలా వేసిన తర్వాత మొత్తం టిల్లర్తో అయితే Bed కట్టించారనమాట. ఆ టిల్లర్ ఎలా Bed కడుతుంది అనేది నేను ఇక్కడ క్లిప్పింగ్ చేస్తా చూడండి. సో అలా అయితే కట్టించాము. ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ ఒక 3.5 నెలలు అయితే కంప్లీట్ అవుతుంది అరటి తోట అయితే. సో ప్రస్తుతానికి మొక్కలన్నీ హెల్తీగా బాగానే ఉన్నాయి, రోగం అనేది ఏం లేదు. చూడండి మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, రోగం అనేది లేదు మనకి. అంటే ఇప్పుడు అది ఇంకా కిందకు ఉంటుంది, మన Bed వేసేసరికి ఇలా పైన కప్పడింది అనమాట. సో అదే అడవి పందులు తినకపోతే ఇంకా ఒక నెల మనం యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా పెద్దగా ఉండేవి మొక్కలు అనేటివి, ఆ సైజు ఉండేవి మొత్తం అన్నీ కూడా పందులు తినకపోతే. అండ్ ఇంకా అడవులు అయితే ఎండుతో వస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మొత్తం అడవులన్నీ ఎండిపోతాయి అన్నమాట. ఎండిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వైల్డ్ యానిమల్స్ అనేవి ఇంకా ఫార్మ్స్ మీద పడడం, ఇలాంటి వాటర్ వస్తున్నప్పుడు ఆ పైప్ లైన్లు తొక్కేసి అక్కడ వాటర్ అనేది తాగేయడం. ఈ ఏనుగులు ఏం చేస్తాయంటే ఇప్పుడు మన మెయిన్ వాటర్ పైప్స్ ఉంటాయి కదా ఇట్లకి వచ్చేవి, సో ఇలాంటి వాటర్ పైప్స్ని పగలగొట్టేస్తాయి అన్నమాట.
చూడండి, ఇలాంటి పైప్స్ని పగలగొట్టేస్తాయి ఏనుగులు అనేవి. పగలగొట్టేసి దాంట్లోంచి వాటర్ వస్తాయని చెప్పేసి తాగుదామని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా ఎండాకాలం వస్తే అదే బాధ. ఇప్పుడు కొంచెం కాపలా కాసుకోవాలి. మనకి ఎలా మొక్కజొన్న అయితే ఉంది కాబట్టి రెండు కాపలా కాసుకోవాలి. సో మీకు అర్థమైంది అనుకుంటా. Bed వేసుకుంటే ఏంటంటే మొత్తం ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మొక్క మీద పడి ఆ మొదల్లో పడి మట్టి అనేది పడి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. గాలికి అది పడకుండా ఇంకా కొంచెం బాగుంటుంది. అలానే మధ్యలో కలుపు వస్తుంది కదా, ఆ కలుపుని మొత్తం తీసేస్తుంది. ఇంకా పైన ఉన్నది మొక్క పక్కన ఉన్నది మాత్రం మనం కూలీలను పెట్టి తీపించుకోవాలి. చూసారు కదండి, ఇది ఒక క్విక్ అప్డేట్ అనమాట మన ఫామ్ది. సో ఈ 10 రోజుల్లో ఈ పని అయితే చేయించారు మా నాన్న అయితే. సో ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. అలానే నెక్స్ట్ ఇంకా మనాలి వ్లాగ్స్ వస్తాయి, చాలా బాగుండబోతున్నాయి. మీరు ఎక్కడా కూడా డిసప్పాయింట్ కారని నేను అనుకుంటున్నాను. సో తక్కువ బడ్జెట్లో మనాలికి ఎలా రావాలి, ఎలా వెళ్ళి రావాలనేది ఆ వీడియోలో మొత్తం ఉంటుందన్నమాట. చాలా చోట చాలా ప్లేసెస్ అయితే చూసాము. సో చాలా బాగుంటుంది, అదైతే మిస్ కాకండి. ఉంటాను. Thank you so much for watching. అంటే ఈ రోజుతో ఎగ్జాక్ట్గా 2 months అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇది ఫస్ట్ వేసి మొక్కజొన్న, వీటికి అప్పుడే ఇది వస్తున్నాయి చూడండి, పొత్తులు అయితే చూడండి బాగా వస్తున్నాయి. స్టార్ట్ అయిపోయినాయి పొత్తులు, 2 నెలలు కంప్లీట్ అయింది. చూడండి పొత్తులు అయితే స్టార్ట్ అయిపోయినాయి, 2 months complete అయింది. ఇది అడ్వంటా అనమాట. అడ్వంటా PSC 756 ఏమో ఉంది, బాగా వచ్చింది.